Welcome to NNTV Telugu news. Rajamahendravaram విజయవాడలో జరిగే బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తల మహాసదస్సును విజయవంతం చేయాలని బీఎస్పీ నాయకులు పిలుపునిచ్చారు. సదస్సు విజయవంతం చేయాలని కోరుతూ బీఎస్పీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు, రాష్ట్ర కోఆర్డినేటర్ ఆర్కే మల్లికల జిల్లా పర్యటనకు వచ్చిన సందర్భంగా మంగళవారం రాజమండ్రిలో బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయకుమార్ ఇతర నాయకుల సమక్షంలో మహాసదస్సు కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా పట్నాల విజయకుమార్ మాట్లాడుతూ ఈ సదస్సును విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర కోఆర్డినేటర్ ఆర్కే మల్లికల్, రాష్ట్ర కోఆర్డినేటర్ చిత్రసేన, జిల్లా ఇన్ఛార్జ్ పటమట గణేశ్వరరావు, జిల్లా ఇన్ఛార్జ్ అశోక్, రాజమండ్రి ఇన్ఛార్జ్ ఇసుకపట్ల రాంబాబు మాట్లాడుతూ కార్యకర్తల మహాసదస్సును విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు నెల్లి రమేష్, కొండపల్లి సూరిబాబు, న్యాయవాది వెంకట్రావు, కొంకి రమేష్, రాజానగర్ అధ్యక్షుడు కొల్లాటి అబ్బులు తదితరులు పాల్గొన్నారు.
మంగురు రమేష్ గారు రండి అన్న, ఇలా ఈ పక్కన అమ్మ, ఇలా రండి లాయర్ గారు అంటే ఇలా రండి, ఆ పక్క నుంచి.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నూతన అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించినటువంటి బందెల గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 10వ తారీఖున విజయవాడలో బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సు జరగబోతున్నది. దీనికి ముఖ్య అతిథిగా ఇటీవల రెండవసారి నేషనల్ కోఆర్డినేటర్గా నియమితులైనటువంటి బీఎస్పీ రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ గారు ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఈ యొక్క సదస్సుని జయప్రదం చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న కార్యక్రమంలో భాగంగా బీఎస్పీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కోఆర్డినేటర్ ఆర్జే మల్లికల్ గారు ఇవాళ రాజమండ్రి సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా కమిటీ సభ్యులు, నియోజకవర్గ నాయకులు అందరితో కూడా విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి రేపు 10వ తారీఖున జరగనున్నటువంటి బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సుకి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుండి భారీ ఎత్తున మరి అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ యొక్క విజయవాడలో 10వ తారీఖున జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. మరి కార్యకర్తలందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుని మరి మాయావతి గారు ఏ అయితే ఆదేశాలు ఇచ్చారో ఆదేశాలని మనందరం కూడా కార్యకర్తలకు వినిపించడం కోసం అధిక సంఖ్యలో విజయవాడ తరలి రావాల్సిందిగా మరి బీఎస్పీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
జరగబోయే సమావేశం సంబంధించి పాంప్లెట్ ఆవిష్కరణ జరిగింది. రాష్ట్ర కోఆర్డినేటర్ అనేది మల్లికల గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. దీనికి మరో ముఖ్య అతిథిగా రాష్ట్ర మరో కోఆర్డినేటర్ సత్యనారాయణ గారు పాల్గొన్నారు. అలాగే జిల్లా కమిటీ నుంచి గణేశ్వరరావు గారు, అశోక్ గారు, అలాగే రాజమండ్రి కమిటీలో రాజమండ్రి ఇన్ఛార్జ్ నుంచి రాంబాబు గారు, అలాగే కొండపల్లి సూరిబాబు గారు, అలాగే జిల్లా జనరల్ సెక్రటరీ నుంచి రమేష్ గారు, అలాగే కుక్కు రమేష్ గారు, అలాగే అబ్బులు గారు, అలాగే వెంకటరత్న గారు తదితరులు ఈ బీఎస్పీ కార్యక్రమం అంతా మన రూరల్ టౌన్ ఎమ్మెల్యే గారు అనేది మహిళా లీడర్ గారు కూడా పాల్గొన్నారు. వీళ్ళందరూ ముఖ్యంగా ఇప్పుడు ఈ కార్యక్రమం సంబంధించి మన రాష్ట్ర కోఆర్డినేటర్ గారు చిత్రశాని గారిని మాట్లాడవచ్చుకోకూడదు.
బహుజన మిత్రులారా, మళ్ళా ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు, అదేవిధంగా జిల్లా నాయకులకు, మరి ఇక్కడ వచ్చిన మిత్రులకు అందరూ కూడా జేబీలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మిత్రులారా, ఈ మధ్య పార్టీని ముందు తీసుకునే క్రమంలో, నిర్మాణ క్రమంలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు మార్చడం జరిగింది బెహన్ కుమార్ మాయావతి గారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజ్యసభ సభ్యులు, నేషనల్ కోఆర్డినేటర్ అయినటువంటి రామ్జీ గౌతమ్ గారు ఈ మన ఆంధ్రప్రదేశ్ని విజిట్ చేయడం జరుగుతుంది. ఆ సభను జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం అందరం కూడా కలిసి కార్యకర్తలు, లీడర్లు ఆయనకి ఘనంగా స్వాగతం పలుకుతూ నేషనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మొట్టమొదట మళ్ళా మన ఆంధ్రప్రదేశ్కి రావడం కూడా జరుగుతుంది. అందరం కూడా మనం ఆయనని ఘనంగా స్వాగతించి పెద్ద ఎత్తున దాదాపుగా 2-3 వేల మందితో కానీ మనం కనుక కనబడినట్లయితే మనకి మంచి స్వేచ్ఛని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది, మన నిర్మాణంలో ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇదంతా కూడా మన కొత్త రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి బందెల గౌతమ్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా నూతన కమిటీ నిర్మాణం కూడా ఆ తదుపరి 10వ తేదీ తర్వాతనే అనౌన్స్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం అందరం కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.